సార్, అంటే ఈ మధ్య కాలంలో ఒకటి సుప్రీంకోర్టు ఒక గైడ్ లైన్స్ ఇచ్చింది. భార్య తనకు ఇష్టమయ్యి వేరొక వ్యక్తితో సంబంధం పెట్టుకున్న దాన్ని ఇల్లీగల్ అఫైర్గా ట్రీట్ చేయొద్దు అనేటువంటి ఒక కొత్త గైడ్ లైన్స్ ఇచ్చింది అనేది వింటున్నాం. సో అలాంటప్పుడు దీన్ని ఇల్లీగల్ రిలేషన్ కింద చూయించి భర్త విడాకులు తీసుకునే అవకాశం ఉందంటారా?
చూపించవచ్చు. అతను భర్తతో కాపురం చేసుకునే భార్య భర్తతో కాకుండా పరపురుషుడితో ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ పెట్టుకుని విడాకులు తీసుకోకుండా సహజీవనం చేసినా అది one of the best ground for taking divorce.
ఈ మధ్య కొన్ని న్యూస్ పేపర్లోనే వస్తున్నటువంటి సందర్భాలు ఏంటి అంటే, భార్య గనక భర్తని వేరు కాపురం పెడదాము, సపరేట్గా వెళ్ళిపోదాము, మీ తల్లిదండ్రుల్ని పట్టించుకోవద్దు, చూడొద్దు, ఇలాంటివి ఏమైనా సరే చెప్తే సపరేట్గా తీసుకువెళ్ళాలని ఫోర్స్ చేసినా, అత్తమామల్ని చూసుకోవటానికి ఇష్టపడకపోయినా ఇలాంటి గ్రౌండ్స్ మీద కూడా భర్త డైవర్స్కి వెళ్ళొచ్చు అనేవి వింటున్నాం. సో ఇవి వాస్తవమేనా? దీంట్లో నిజం ఎంతవరకు ఉంది? ఈ గ్రౌండ్స్ మీద అసలు అడగొచ్చా?
భార్య భర్త తాలూకా తల్లిదండ్రుల్ని లేదా తనని, తన కుటుంబ సభ్యుల్ని మంచిగా చూసుకోవాలి అంటే ధర్మశాస్త్రాలను ఆచరించి, ధర్మాన్ని ఆచరించి చూసుకుంటే సంతోషం. మ్యాండేటరీ కంపల్షన్ అవుతే ఏమీ లేదు నాకు తెలిసి. వాళ్ళ ఆర్థిక పరిస్థితులు, ఒక భార్యాభర్తలు వాళ్ళే బతకలేని పరిస్థితి, అత్తమామలు చూడలేరు. అలా కంపల్షన్ చేసే రైటు భర్తకు కానీ భర్త తల్లిదండ్రులు అంటే అమ్మాయి అత్తమామలకు కానీ లేదు. కానీ ఆ తల్లిదండ్రుల్ని చూడకపోతే భర్తతో పాటు భార్య మీద కూడా మనవర్తేసి వాళ్ళని చూడమనే హక్కు అత్తమామలకు కూడా ఉంది.
ఓకే. సో మెయింటెనెన్స్ కింద వాళ్ళు ఫైల్ చేయొచ్చు.
చూడమని అడగ చేయొచ్చు, they got right.
Okay sir, ఈ విడాకుల సందర్భానికి వచ్చే వరకు జనరల్గా ఉండే కాంప్లికేషన్ పిల్లల దగ్గర ఉంటుంది. పిల్లలు ఎవరి దగ్గర పెరగాలి? భర్త దగ్గర, భార్య దగ్గర, లేదా పిల్లలకి చాయిస్ ఉంటుందా? వాళ్ళకి నచ్చిన వారిని ఎంచుకునే అవకాశం కానీ, నచ్చిన వాళ్ళ దగ్గర పెరిగేటువంటి అవకాశం కానీ, ఇవి ఎలా ఉంటాయి?
అదే గార్డెన్ ఓపీ అని ఉంటుంది. దాని ప్రకారం పిల్లలు వాళ్ళకి రైట్స్ ఉంటాయి. అంటే మైనార్టీ తీరే వరకు పిల్లలు తల్లి సంరక్షణలో ఉండాలి. సబ్జెక్టు కండిషన్ మీరు అడిగినట్టుగా పిల్లలు తల్లి దగ్గర కాదు నేను తండ్రి దగ్గర ఉంటానంటే కోర్టు తండ్రి దగ్గరికి పంపించి తల్లికి విజిటింగ్ రైట్స్ ఇస్తుంది.
ఓకే.
అలాగే తల్లి దగ్గర ఉంటే తండ్రికి విజిటింగ్ రైట్స్ ఉన్నాయి చట్టరీత్యా.
ఓకే.
అయితే బేసిక్ ప్రిన్సిపల్ లేకపోతే law, until the completion of minority, obtaining majority, attaining age of majority, children are under the control of the mother. Mother is a +1 guardian.
ఫాదర్ దగ్గరికి మేము వెళతామంటే కోర్టు సమక్షంలో కోర్టు అనుమతి తీసుకుని ఫాదర్ దగ్గరికి వెళ్ళచ్చు. Both are having visiting rights. Children చూసుకునేటప్పుడు తల్లికి తండ్రికి విజిటింగ్ రైట్స్ ఉంటాయి. మైనార్టీ తీరిన తర్వాత, మేజర్స్ అయిన తర్వాత they will go. వాళ్ళు ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళిపోవచ్చు, తల్లికి కానీ తండ్రికి కానీ. They got right. అప్పుడు ఎవరికి కంట్రోల్ ఉండదు మెజారిటీ వచ్చిన తర్వాత. అది
ఓకే. పిల్లలు ఎవరి దగ్గర ఉంటారు అనే విషయం పక్కన పెట్టేస్తే, ఏదైతే ఆస్తులు ఉంటాయో, భర్త సంపాదించిన ఆస్తులు కానీ, భర్తకి వారసత్వంగా తండ్రి నుంచో తాత నుంచో సంక్రమించినటువంటి ఆస్తులు కానీ, వీటిల్లో డైవర్స్ తీసుకునేటప్పుడు భార్యకు కానీ పిల్లలకు కానీ ఉండే రైట్స్ ఏంటి?
డైవర్స్ తీసుకున్న తర్వాత 80% రిలేషన్ కట్ అయిపోద్ది. అయితే హిందూ సక్సెషన్ యాక్ట్ ప్రకారం, మీరు అడిగినట్టుగా వారసత్వ చట్ట ప్రకారం భర్త ఆస్తి మీద భార్యకి రైట్ ఉంటుంది, భర్త ఆస్తి మీద పిల్లలకి రైట్ ఉంటుంది. అంటే తండ్రి ఆస్తి మీద పిల్లలకు ఉంటుంది, భర్త ఆస్తి మీద భార్యకు ఉంటుంది. They got right. ఆ రైట్ ప్రకారం పార్టీషన్ సూట్ వేసుకుని భర్త ఆస్తిలో మా వాటా మాకివ్వమని అడిగే రైట్ వాళ్ళకు ఉంటుంది. ఆ రైట్ ఎక్కడ కర్టైల్ కాదు, రైట్ ఉంటుంది.
ఒకవేళ ముందే సెటిల్మెంట్ కొన్ని జరుగుతూ ఉంటాయి. సో ఇంత అమౌంట్ ఇచ్చేస్తాము, మీకు మాకు ఇక సంబంధం లేదు అని, ఇలాంటి సందర్భాల్లో ఆస్తుల మీద హక్కు ఉంటుందా పిల్లలకు కానీ భార్యకు కానీ?
Once matter is settled before the honourable court, deliver the judgement, mutual consent, కోర్టులు జడ్జిమెంట్లు ఇస్తాయి, కొన్ని కోర్టులు అవార్డు పాస్ చేస్తాయి. ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్, నాకు జీవిత మనవర్తి కోసం, నా పిల్లల చదువుల కోసం, నా కోసం ఫుడ్, షెల్టర్, మెడికల్, హెల్త్ వీటన్నిటి కోసం భర్త మీద కొంత అమౌంట్ క్లెయిమ్ చేసి తీసుకుని కోర్టుల్లో full and final settlement Lok adalat లో అయిన తర్వాత అవార్డు పాస్ వాళ్ళకి రైట్ ఉండదు.
ఓకే.
అయితే భర్త ఒకసారి కాంప్రమైజ్ అయ్యి కోర్టు ద్వారా రాజీ అయిన తర్వాత ఫుల్ అండ్ ఫైనల్ వాళ్ళ రైట్స్ ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది.
సో అయితే మెయింటెనెన్స్ కేసెస్ ఉంటాయి. విడాకులు తీసుకునే సందర్భంలో మంత్లీ ఇంత కావాలి మెయింటెనెన్స్కి అని తీసుకునే, సో ఈ మెయింటెనెన్స్ ఎన్నాళ్ళ వరకు తీసుకునేటువంటి రైట్ ఉంటుంది? వారి జీవితకాలం మెయింటెనెన్స్ ఇస్తూనే ఉండాలా? దాంట్లో కూడా ఇతని ఆదాయంలో ఎంత పర్సంటేజ్ ఇవ్వాల్సి ఉంటుంది ఇతని డిపెండెన్సీస్ మీద బేస్ చేసుకుని, అది ఏ విధంగా ఉంది?
మనవర్తి కావాలని 120B కింద కోర్టులో ఫైల్ చేసిన తర్వాత మనవర్తి మెయింటెనెన్స్ యాక్ట్ ప్రకారం, మనవర్తి చట్టం ప్రకారం భర్త మీద భార్య వేస్తాయి. 90% కేసులన్నీ అయ్యే కేసులు. అయితే మనవర్తి ఫైల్ చేసిన తర్వాత మనవర్తి ఇవ్వాలంటే మనవర్తి అడిగే వాళ్ళకి ఆర్థిక స్తోమత లేనప్పుడు, వాళ్ళకి ఎకనామికల్ సోర్స్ లేనప్పుడు, అంటే జాబ్ లేనప్పుడు, ఎర్నింగ్ సోర్స్ లేనప్పుడు, వాళ్ళు ఫుడ్, షెల్టర్, క్లాత్స్, మెడికల్కి డిపెండెన్స్ అయినప్పుడు భర్త మీద మనవర్తికి అడుగుతారు, పిల్లల చదువుల కోసం, మెయింటెనెన్స్ కోసం అడుగుతారు. అలాంటప్పుడు మనవర్తి ఇచ్చేటప్పుడు కోర్టులు మనవర్తి అడిగే వాళ్ళకి ఏమీ లేదు, వీళ్ళు గడవడానికి కూడా ఇబ్బందిగా ఉంది, చదువులకు ఇబ్బందిగా ఉంది, మెయింటెనెన్స్కి ఇబ్బందిగా ఉంది అన్నప్పుడు మనవర్తి ఇమ్మని ఇంటీరియం రిలీఫ్ అయ్యే ఫైల్ చేసి తాత్కాలిక ఆయన ఉత్తర్వుల ద్వారా కొంత మనవర్తి తీసుకుంటారు. హస్బెండ్ మనవర్తి అడిగేటప్పుడు 1,00,000 రూపాయలు జీతగాడైతే వీళ్ళు జనరల్గా ఒక 50,000 అడుగుతారు. అప్పుడు కోర్టు ఆ పరిస్థితుల్ని, సర్కమ్స్టాన్సెస్ని గ్రౌండ్స్ మీద ఆధారం చేసి ఎంతో కొంత గ్రాంట్ చేస్తారు. మనవర్తి గ్రాంట్ చేయకుండా ఉండరు, కంపల్సరీగా చేస్తారు. ఆ మరత ఇవ్వాలి. అది ఎన్ని సంవత్సరాలంటే సూట్ ఉందని చెప్పి, ఎంసీపీ ఉన్నంత సేపు మనవర్తి ఇస్తూనే ఉండాలి. అప్పుడు వాళ్ళు ఎప్పుడు మనవర్తి క్లోజ్ అయిపోద్ది అంటే వన్స్ ఫర్ ఆల్ ఇద్దరు విడాకులు తీసుకున్న తర్వాత ఆ వైఫ్కి ఆ రైట్ కట్ అయిపోద్ది. అప్పటి వరకు ఇవ్వాల్సిందే, ఇస్తారు, పిల్లలకు కూడా ఇస్తారు.
ఓకే, డైవర్స్ అయిపోతే ఇక మెయింటెనెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు.
మెయింటెనెన్స్ యాక్ట్ కింద ఫైల్ చేస్తారు. డైవర్స్ అయిపోతే ఇంకా అప్లై కావు,
సో అయితే ఈ మెయింటెనెన్స్ ఇస్తూ ఉంటారు, తీసుకుంటూ ఉంటారు, రన్ అవుతుంది అన్నమాట. డైవర్స్కి వచ్చేటప్పటికి, డైవర్స్ తీసుకునే టైంకి ఏదో ఒక సెటిల్మెంట్ అయితే ఉండాలి. ఇద్దరు ఆస్తి పంపకాలు కానీ, లేదంటే వన్ టైం అమౌంట్ ఇచ్చేసి ఇంకా సంబంధం లేదు అనేది. ఇది జరిగితే ఈ మెయింటెనెన్స్ అనేది కట్ అవుతుంది, అంతే.
కట్ అయిపోద్ది. Once full and final settlement అంటే అందులో నువ్వు రాస్తారు జీవితాంతం మనవర్తికి సంబంధించి నీ భరణం గురించి, నీ భరణం గురించి, నీ లైఫ్ గురించి, నీ పిల్లల చదువు గురించి ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్గా నేను ఎంత ఇస్తున్నాను
ఓకే. సో అయితే ఇనెబిలిటీ చూయించాలి అంటే ఇప్పుడు భార్య జాబ్ చెయ్యట్లేదు, తనకి ఇన్కమ్ సోర్స్ లేదు కాబట్టి మెయింటెనెన్స్ అడుగుతుంది. కానీ జాబ్ చేసే అవకాశం ఉండి కూడా కావాలని చెయ్యట్లేదు అంటే అలాంటి సందర్భాలని ఎలా ట్రీట్ చేస్తారు? అంటే
అంటే జాబు ఉంటే మాత్రం అది శాలరీ సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తే మనవర్తి రావడం కష్టం, ఆవిడకి సఫిషియెంట్గా శాలరీ ఉంటే. జాబ్ చేయకుండా క్వాలిఫికేషన్ ఉండి simply she keep quiet in home అంటే ఆవిడ మనవర్తి అడిగినా ఇవ్వాలి.
తప్పదు.
Education qualification is no bar.
కాబట్టి మనవర్తి ఇవ్వడానికి ఆ అమ్మాయి విద్యార్హత ఉంది, జాబ్ చేయలేదు, మనవర్తి ఇవ్వకుండా ఉండడానికి అవకాశం ఉండదంటే కుదరదు, ఇవ్వాల్సిందే. జాబ్ చేసి ఫుల్ అండ్ ఫైనల్గా అన్ని సఫిషియెంట్గా ఆవిడకు ఉండి, ఎర్నింగ్ ఉండి, ఆరోగ్యం ఉండి, షెల్టర్ ఉండి, క్లాత్స్ ఉండి, అన్నీ ఉంటే జనరల్గా కోర్టులు కన్సిడర్ చేయవు.
అయితే డైవర్స్ తీసుకున్న తర్వాత మరొక వివాహం చేసుకుంటానికి భార్యకు కానీ భర్తకు కానీ ఇద్దరికీ కూడా అవకాశం ఉంటుంది. So no problem. అయితే ఒకవేళ డైవర్స్ తీసుకోక ముందే భార్య కానీ భర్త కానీ వేరొక వివాహం చేసుకుని ఉంటే, కానీ డైవర్స్ కేసు నడుస్తూనే ఉంటుంది, ఈలోపే చేసుకుంటే అలాంటి సందర్భాల్లో కోర్టు ఏ విధంగా ట్రీట్ చేస్తుంది? దానికి ఏమైనా పనిష్మెంట్లు ఉన్నాయా? పరిస్థితులు ఎలా ఉంటాయి?
చట్టరీత్యా నేరం. మ్యారేజ్ డైవర్స్ తీసుకోకుండా 495 రీమ్యారేజ్ చేసుకుంటే చట్టరీత్యా నేరం. అలా చేసుకోకూడదు. కోర్టుకి తెలియకుండా, పోలీసు తెలియకుండా, ఎవరికి తెలియకుండా చట్టాన్ని ఉల్లంఘించి విడాకులు తీసుకోకుండా భార్య చేసుకున్న భర్త చేసుకున్న చట్టరీత్యా నేరం.
ఓకే. సో డైవర్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరే కలుద్దాము, మళ్ళీ కలిసి ఉందాము, విడాకులు వద్దు అనుకుంటే దానికి మళ్ళీ ఏమైనా కోర్టును అప్రోచ్ అవ్వాలా, లేదా మళ్ళీ మ్యారేజ్ ఏం అవసరం లేదు?
ఏం అవసరం లేదు. విడాకులు అయిపోయిన తర్వాత ఇద్దరు కలిసి ఉంటానంటే చక్కగా కలిసి ఉండొచ్చు.
డైవర్స్ అయిపోయిన తర్వాత భార్య కానీ భర్త కానీ ఇద్దరిలో ఎవరో ఒకరు వేరొక మ్యారేజ్ చేసుకుని ఉండి ఆ తర్వాత విడాకులు తీసుకున్న ఆమె వచ్చి నేను కలిసి ఉంటాను అంటే పరిస్థితులు ఏంటి?
విడాకులు తీసుకుంటే ఇద్దరిగా కన్సెంట్ ఉంటే ఎప్పుడైనా కలవచ్చు, దానికి అసలు అడ్డే ఉంది. ఒక మగ ఆడ మగ కోర్టు కానీ లేదా చట్టం అనుమతితో భార్యాభర్తలుగా ఉంటానో చట్టరీత్యా మేము అన్నీ లోబడి ఉంటాం, లీగల్ వేలో వెళ్తామంటే దానికి ఎవరికి అభ్యంతరం లేదు.
అప్పటికే ఇద్దరిలో ఒకరికి వేరొక second marriage అయిపోయి ఉంటే పరిస్థితి.
అరిపోయి ఉండి ఆ మ్యారేజ్ డిజాల్వ్ కాకుండా, రద్దు కాకుండా మళ్ళీ పెళ్లి చేసుకోవడం చట్టరీత్యా నేరం.
ఓకే, అది కూడా డిజాల్వ్ అయితే చేసుకోవచ్చు.
డిజాల్వ్ అవ్వకుండా నో సెకండ్ థాట్.
సో అయితే ఇద్దరు విడాకులు తీసుకున్న తర్వాత ఆస్తి పంపకాలు కూడా అయిపోయినాయి అని అనుకుందాం. ఈ వీటికైతే ఏ ఇబ్బంది ఉండదు. అయితే ఇందాక మనం మాట్లాడుకునేటప్పుడు మీరన్న ఒక విషయం, ఈ మధ్య కొత్తగా వచ్చిన పోకడలు ఏంటంటే లివింగ్ రిలేషన్. సో ఇలాంటి లివింగ్ రిలేషన్లు వచ్చినప్పుడు ఒకవేళ వీరికి పిల్లలు కలగకపోతే ఇబ్బంది లేదు, ఎందుకంటే మ్యారేజ్ చేసుకోకుండా కలిసి ఉంటున్నారు కాబట్టి. ఒకవేళ పిల్లలు కలిగి అప్పుడు వాళ్ళు విడిపోదాం అనుకుంటే వాళ్ళు మ్యారేజ్ చేసుకుని ఉండరు, అలాగని చెప్పి వారికి పిల్లలు ఉన్నారు. మరి ఇలాంటి సందర్భాల్లో ఈ కేసులు ఎలా ట్రీట్ చేస్తారు? ఆ పిల్లల బాధ్యత ఎవరికి ఇస్తారు? వాళ్ళ పరిస్థితి ఏంటి అసలు?
సహజీవనం చేసి భార్యాభర్తలుగా కొంతకాలం జీవించి చట్టరీత్యా వివాహం చేసుకోకుండా పిల్లల్ని కని వాళ్ళకంటే పిల్లలకి రైట్స్ ఉన్నాయి, వాళ్ళ పేరెంట్స్ మీద అప్రోచ్ అయ్యే రైట్ ఉంది. అలాగే ఆ అమ్మాయి కూడా తను నమ్మి సహజీవనం చేసింది కాబట్టి తనని మోసం చేసి ఆ అమ్మాయికి అన్యాయం చేస్తే 420 కింద చీటింగ్ కేసు కింద కేసింగ్ పెట్టి క్రిమినల్ ప్రొసీజర్ కింద క్రిమినల్ యాక్షన్ తీసుకోవచ్చు.
ఓకే. అప్పుడు కూడా మెయింటెనెన్స్ కానీ లేదంటే భరణం కానీ ఇలాంటివి అడిగే రైట్స్ ఉంటాయా?
అంటే డైవర్స్ లేకుండా ఈ ఇల్లీగల్ వేలు జనరల్గా కన్సిడర్ చేయరు. ఏదైనా లోతుగా పరిశీలన చేస్తే depending upon the merits.
Okay. Thank you lawyer గారు, ఈ అంశాల మీద మీ విశ్లేషణ అందించినందుకు ధన్యవాదాలు.
Thank you sir.